Kapunadu.
Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారి పిలుపు మేరకు కాపునాడును విస్తరించే క్రమంలో మండల స్థాయి, గ్రామ స్థాయి కార్యనిర్వాహక కమిటీలను నియమిస్తూ పల్నాడు పార్లమెంటరీ Kapunadu శరవేగంగా దూసుకెళ్తుంది. పెదకూరపాడు అసెంబ్లీ పరిధిలోని అచ్చంపేట మండల కేంద్రంలో పెదకూరపాడులోని వివిధ మండలాల కమిటీల సభ్యులకు గురువారం నాడు నియామక పత్రాలని అందజేశారు. ఈ కార్యక్రమానికి Kapunadu జాతీయ అధ్యక్షులు శ్రీ Galla Subramanyam హాజరై నూతనంగా నియమితులైన సభ్యులకు తమ సందేశాన్ని అందించారు. పల్నాడు పార్లమెంటరీ Kapunadu అధ్యక్షులు పోలిశెట్టి వెంకట సత్యనారాయణ మాట్లాడుతూ సుమారు 80 మంది స్థానిక కాపు నాయకులను వారి పరిధిని, అర్హతతో పాటు వివిధ ప్రమాణాలను అనుసరించి మండల స్థాయిలో నియమించడం జరిగిందని, దీనితో పాటు క్షేత్రస్థాయిలో వారి ఉనికిని, వారికి ఉన్న ప్రజా సంబంధాలను బట్టి మరియు Kapunadu రాష్ట్ర ఉపాధ్యక్షులు లక్ష్మీశెట్టి పార్థసారథి గారి పరిశీలనను, వారి సూచనలను అనుసరించి నియమించడం జరిగిందని, ఇందుకు సహకరించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Kapunadu state media coordinator Mahesh Tupakula, Narasaraopet parliamentary Kapunadu కోశాధికారి నీలం రామారావు, పెదకూరపాడు అసెంబ్లీ నియోజకవర్గ Kapunadu అధ్యక్షులు కానాల రమేష్, మహిళా Kapunadu అధ్యక్షురాలు బట్టర్శెట్టి సులోచన, ఉపాధ్యక్షులు గరటా బాలకృష్ణ, లీగల్ సెల్ అధ్యక్షులు వేల్పుల నరసింహారావు, యువ Kapunadu అధ్యక్షులు నీలం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మరొకసారి అచ్చంపేట మండలంలో జరుగుతున్నటువంటి ఈ Kapunadu సభకు, ఆహ్వాన సభకు విచ్చేసి ఉన్న పెదకూరపాడు నియోజకవర్గం మరియు సత్తెనపల్లి, గురజాల నుంచి వచ్చిన మహిళా Kapunadu, యువ Kapunadu స్వాగతం, సుస్వాగతం.
ముందుగా అచ్చంపేట, క్రోసూరు, సత్తెనపల్లి, పెదకూరపాడు, గురజాల నియోజకవర్గాల Kapunadu సంఘాలు చేసిన కాపు సోదరులు సోదరీమణులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా ఇచ్చేసిన Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. Please welcome to Subrahmanyam గారు. Take the seat.
Kapunadu మన గ్రామం నుంచి మండలం, మండలం నుంచి కాన్స్టిట్యున్సీ, కాన్స్టిట్యున్సీ నుంచి జిల్లా, జిల్లా నుంచి రాష్ట్ర స్థాయిలో కూడా Kapunadu అంటే ఒక బ్రాండ్ అనే విధంగా మనం అందరం పనిచేయాల్సి ఉంటుంది. Kapunadu లెటర్ తీసుకొని నేను Kapunadu అధ్యక్షుడిని చెప్పుకోవడం కాకుండా కాపునాడుకి కాపులు మనం ఏం చేయగలం ఆలోచన మనసులో పెట్టుకొని, మనకి Kapunadu అనేది మన దేశంలోనే కాదు 64 దేశాల్లో మన Kapunadu అనేది ఉండటం జరిగింది. మన దేశం నుంచి ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం ఇతర దేశాలకు వెళ్ళో లేదా ఇబ్బంది కలిగినట్లయితే మన Kapunadu అండగా ఉంటుంది. అనేక సందర్భాలు జరిగినాయి. మన వాళ్ళకి పెద్ద పెద్ద వాళ్ళకి ఇబ్బంది జరిగినప్పుడు కూడా మన Kapunadu అందుబాటులో ఉంది. వాళ్ళని ఏ విధమైన వాళ్ళ మీద ఈగ వాలకుండా కాపాడే సందర్భాలు చాలా ఉన్నాయి.
ఒక 30 సంవత్సరాల పాటు సిపిఎం పార్టీలో పనిచేశాను.
గురజాల నియోజకవర్గానికి పనిచేశాను. ఎన్నో సమస్యల్లో పాల్గొన్నాం. అట్లనే పేదలకి ఇల్లు కోసం పోరాటాలు చేశాం. 2 కాలనీలు కట్టించాం. ఇంత అభివృద్ధి చేశాము. వెనక్కి తిరిగి చూసుకుంటే నాకంటూ ఏమి లేదు. అయితే నాకంటూ అంటే నా బంధువులు కానీ నా కులంలో కానీ నేనేం చేయలేకపోయానని ఒక ఫీలింగ్ ఉంది. అందువల్ల నేను ఇప్పుడు పార్టీ నుంచి బయటకు వచ్చి నేను కులం తరపున పనిచేయాలా, కాపులకి ఎంతో కొంత నేను సేవ చేయాలా, పేదవాళ్ళకు నేను కృషి చేయాలా అన్న ఉద్దేశంతో గురజాల నియోజకవర్గంలో పేదలు ఎక్కడైతే ఉన్నారో, వెనకబడి ఉన్నారో వాళ్ళ కోసం, వాళ్ళ విద్య కోసం కృషి చేయాలన్న ఉద్దేశంతో నేను పనిచేద్దాం అనుకున్నాను. అట్లా నియోజకవర్గం మొత్తం కూడా తిరుగుతున్నాను. ఆ సంఘాలు ఏర్పాటు చేస్తున్నాం. ఆ పేదల విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా సర్వే చేసి మన వాళ్ళు ఏదైతే విద్యా భవనం పెట్టారో దాంట్లో చేర్చడం కోసం కూడా కృషి చేస్తున్నాను. అందరూ దాంట్లో ఆ నియోజకవర్గంలో నాకు ఇంకా సహకరించే కుర్రోళ్ళు అందరూ కూడా ఉన్నారు. అందువల్ల అందరికీ ధన్యవాదాలు.
మనం అందరం కమ్మోళ్ళ సోదరులను కానీ రెడ్లను కానీ చూసుకుని నేర్చుకోవాలి. మనం వాళ్ళు ఒకరిని ఎక్కువ వస్తుంటే వాళ్ళు పైకి లాగుతారు, కానీ మన వాళ్ళు ఒకటి ఏదైనా చిన్న పని చేస్తుంటే మొత్తం కూర్చొని ఎగతాళి చేస్తుంటారు, అబ్బో ఈడు అదట్ట ఈడెట్ట అని. అవన్నీ మధ్య ఇప్పుడు మనలో మార్పు వస్తుంది. ఈ మార్పులు తీసుకొచ్చి పిల్లలు కూడా ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నారు, అందరూ చదివించుకుంటున్నాం. మనం ఇంతకుముందు మనం ఏంటంటే ఓన్లీ పొలం వల్ల వ్యవసాయం చేసుకునే వాళ్ళం ఓన్లీ, కానీ ఇప్పుడిప్పుడే మన పిల్లలు కూడా అమెరికా వెళ్ళటం ఇంకోటి వెళ్ళటం కూడా ఇప్పుడే స్థిరపడుతున్నారు. మనలో కూడా అవేర్నెస్ వచ్చింది. ఇదంతా తీసుకొని మనం ఒక చంద్రబాబుని గద్దెక్కించాలన్నా లేకపోతే జగన్ గద్దెక్కించాలన్నా దించాలన్నా అది ఓన్లీ కాపులకే సాధ్యం. కానీ ఇది ఎవరు గుర్తెరగట్లా. మనం దీన్ని గుర్తెరిగి మనందరూ కష్టపడి మనల్ని ఎవరన్నా కింద ఉన్న వాళ్ళని పైకి లాగి వాడిని ఎగతాళి చేయకుండా చేస్తే మనంత ఓటింగ్ ఎక్కడా లేదు. 27 లక్షలు దాదాపు 27-28 లక్షలు ఓటింగ్ ఉంది. ఈ ఓటింగ్ మనం ఎవరిని ఎక్కించాలన్నా ఎవరిని దించాలన్నా మన మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు జగన్ కూడా అర్థమైందండి. ఈ మధ్య టీవీలో చూసాము, కాపు కాస్తున్నాని చెప్పని హెడ్డింగ్ వేస్తున్నారు. అంటే మనం లేని ఎవరు గెలిచే పరిస్థితి లేదు. అలాంటి స్టేజ్ నుంచి మనం కూడా ఎదిగి మన పిల్లలు కూడా డెవలప్ చేసుకొని చదివించుకొని ముందు ముందుకు వెళ్ళాలని మనందరం ఐకమత్యంగా ఉండి, ఇప్పుడు రెగ్యులేటర్ ఎట్లున్నారో సోదరులు ఎట్లున్నారో మనలో అది లేదు, ఇప్పుడిప్పుడే వస్తుంది అది. మేము గత 20-25 సంవత్సరాల క్రితం అయితే మన శ్రీశైలం సత్రానికి ఒడ్డు శ్రీశైలం ఇల్లు తిరిగి మేము 4 మాటలు ఇస్తాం, 10 మాటలు ఇస్తాం, 5 మాటలు ఇస్తాం, బస్తా ఇస్తాం అని ఇచ్చేవాళ్ళు. అట్లా అప్పటి నుంచే మేము చేస్తా ఉన్నాం. అప్పుడు ఎవరో సుబ్రహ్మణ్య రామబ్రహ్మం గారు, రామసుబ్బయ్య గారు ఉండేవాళ్ళు, అప్పుడు మా ఊరు వచ్చేవాళ్ళు. అట్లా అందరూ ప్రతి వాళ్ళు ఇప్పుడు ఎవరు చూస్తున్నారు పెంచుకొని మన పిల్లలు కూడా డెవలప్ చేసుకొని మనం కూడా ఐకమత్యంగా ఉండాలని మనసు కోరుకుంటున్నారు సార్.
నా పేరు జగన్ అని, గంగిరెడ్డిపాలెం. 2013లో దీనికి ముందు నేను ప్రజారాజ్యంలో చిరంజీవి గారు పార్టీ స్థాపించిన కాడ నుంచి నేను యాక్టివ్గా ఉండడం జరిగింది. అప్పటి నుంచి కూడా నేను కాపు సంఘంకి బెల్లంకొండ మండలం తరఫున అధ్యక్షుడిగా కంటిన్యూగా కొనసాగుతూ ఉన్నాను నేను. దీనికి ఇంకొక ఇదేంటంటే ప్రజారాజ్యం పార్టీలో నేను కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు కన్నా లక్ష్మీనారాయణ గారు మినిస్టర్గా పనిచేస్తా ఉంటే మాకు 2 గ్రామాలు కలిపి ఒక ఎంపీటీసీ, ఏది గంగిరెడ్డిపాలెం, నాగిరెడ్డిపాలెం అని రెండు కలిసే పక్క పక్కనే ఉంటాయి. మాది అంతా 1100 ఓటింగ్ ఉంటుంది మా ఊరు. అయితే 2 గ్రామాల ఎంపీటీసీ అయితే బై ఎలక్షన్ జరిగింది. బై ఎలక్షన్ జరిగితే అప్పుడు నాగిరెడ్డిపాలెంకి బద్దూరి చంద్రారెడ్డి గారి వల్ల మదరు ఎంపీపీగా పనిచేస్తున్నారు, బెల్లంకొండ మండలం ఎంపీపీగా. అయితే నేను అప్పుడు ప్రజారాజ్యంలో యాక్టివ్గా కొనసాగుతూ ఉన్నాం. నేను ప్రజారాజ్యం తరఫున బై ఎలక్షన్లో ఎంపీటీసీ నెంబర్గా పోటీ చేశాను. అతి తక్కువ మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. నేను అప్పటి నుంచి కూడా యాక్టివ్గా ఉన్నా. మొన్న కూడా కాపు సంఘానికి మన బెల్లంకొండ మండలానికి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మీటింగ్ ఏర్పాటు చేసి నేను ఫస్ట్ నుంచి 10-15 సంవత్సరాల నుంచి నేనే చేస్తున్నాను, ఇంకెవరికైనా కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దామని మా మండలం తరఫున అందరికీ పిలిచి మీటింగ్ ఏర్పాటు చేస్తే ఏదో పెద్ద ఆయన భాస్కరరావు గారు అని ఉన్నారు మాకు, వెంకటాయపాలెం నేల భాస్కరరావు గారు. ఆయన చెప్తే ఆయన కూడా నా వయసు అయిపోయిందిలే ఇదని నేను చేయలేనంటే మళ్ళీ మొన్న Kapunadu కూడా నువ్వే ఉండాల్సిందని అందరూ ఏకగ్రీవంగా చేయటం జరిగింది. దానికి సంతోషం. అది కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దామని చూస్తే కాదని అందరూ ఎవరు కుదరదులే మీరే ఉండాలని చేశారు. సరే, దానికి నేను మాకైతే మీరు ఎక్కడైనా కనుక్కోండి, నేను యాక్టివ్గా ఉంటాను మన కాపు సంఘం తరఫున కానీ.
కాపు కులం కానీ అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి పరిస్థితులు. అభివృద్ధి చెందే కాడ ఎక్కడైనా కానీ కాంపిటీషన్ ఎక్కువగానే ఉంటుంది. కాంపిటీషన్లో వాడిని మనం ముందుకు లాగట్లేదు, వాడిని వెనక్కి లాగట్లేదు అనుకునే కన్నా ఒకళ్ళొకళ్ళు ఇప్పుడు మనం ముందున్న వాళ్ళు, మనమైతే ఎవరిని కూడా దాదాపుగా ముందుకు లాగే పరిస్థితి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి ఉండదు. మన కుటుంబాన్ని మనం సరి చేసుకొని మనం ముందుకు పోయేసరికి సరిపోతూ ఉంటుంది మనకి. ఇక్కడ ఉన్న వాళ్ళు మన వాళ్ళు పెద్దవాళ్ళు ఆలోచించారు ఫస్ట్గా, మన చిన్నవాళ్ళని మనం లాగాలి అని ఆలోచించుకోవాలి. మనం ఏం చెప్పినా కూడా స్టేజీ ముందు ఉన్న వాళ్ళకి మనం తెలియజేస్తూ ఉంటాం. కానీ వాళ్ళ స్థాయి ఎంత ఉంటుంది, చాలా చిన్న స్థాయి ఉంటుంది. వాళ్ళ కుటుంబాలు నడుపుకునేసరికి సరిపోద్ది. మీలాంటి పెద్దలు మన అవుట్ ఆఫ్లో బాగా వెల్ సెటిల్ అయిన వాళ్ళని వీళ్ళందరినీ కూడా మనం సమకూర్చి మన పిల్లలకి భవిష్యత్తు ఎలా వేయగలుగుతాము. ఫస్ట్ ఇప్పుడు మనం కాపునాడిని ఇప్పుడిప్పుడుగా మనం నిర్మించుకుంటా ఉన్నాం. కాపునాడులో మనలో జాయిన్ అయిన వాళ్ళని ముఖ్యంగా మనం మన పిల్లలు వీళ్ళ పరిస్థితి ఎలా ఉందో మనం తెలుసుకొని వీళ్ళని ఎంకరేజ్ చేస్తే మన కులంలో వీళ్ళు మన మిగతా వాళ్ళని గ్రామాల్లో ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేసేసి కాపు కులాన్ని ఎంకరేజ్ చేస్తారని నేను అయితే భావిస్తున్నాను. ఈ విధంగా మీరు కూడా పెద్దలందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Kapunadu అనేది ఇందాక మన వాళ్ళు కూడా చెప్తున్నారు, నేను కూడా పూర్తిగా నమ్మాను. Kapunadu అనేది ఇండియాలో ఇది నెంబర్ 1, ఇది మన ఆర్గనైజేషన్ నెంబర్ 1, అది నేను నమ్మాను.
నేనేంటనేది చెప్తాను, ఒక 2 నిమిషాలు ఇంట్రడక్షన్. నమ్మాను. దీనికి ఒక ఆర్గనైజేషన్ ఉంది, దీనికి ఒక సిస్టమేటిక్ ఉంది, దీనికి ఒక ఛానల్ ఉంది, దీనికి ఒక పత్రిక ఉంది, దీనికి ఒక మ్యాగజైన్ ఉంది. రంగా గారి చరిత్ర ఏదుండా పిన్ టు పిన్ తెలియజేసేది ఏకైక ఆర్గనైజేషన్ Kapunadu మాత్రమే. అది Galla Subramanyam గారి నాయకత్వంలో ప్రజలు నడుస్తుంది. దీన్ని మీరందరూ ముందుకు తీసుకెళ్ళగలిగామంటే ఇది కాపులకి ఒక గొడుగు అవుద్దంటంలో ఎలాంటి సందేహం లేదు నాకు. ఇది ప్రస్తుతానికి మనం చేస్తున్న ఒక సిస్టమ్ ఏంటంటే, ముందు నియోజకవర్గాల వైజు, మండలాల వైజు ఉన్న వేకెన్సీల్ని ఫిలప్ చేసుకుంటూ వెళ్తున్నాం. మన టార్గెట్ ఏంటంటే అప్రాక్సిమేట్గా ఒక నియోజకవర్గానికి వచ్చి, అంటే మన పల్నాడు జిల్లాకి 7 నియోజకవర్గాలు ఉన్నాయి, ఒక నియోజకవర్గానికి వచ్చి 300 మంది నాయకుల్ని, ఆఫీస్ బేరర్ని, వీళ్ళందరికీ కాస్త మండలం వైజు, నియోజకవర్గం వైజు, జిల్లా వైజు, కొన్ని రాష్ట్రం వైజు ఇట్లా తీసుకుంటా ముందు ఈ వేకెన్సీలన్నీ ఫిలప్ చేసుకుంటా వెళ్తున్నాం. ఈ దీనిలో భాగంగా పెద్ద పెద్ద సమావేశాలు పెట్టుకుంటా వెళితే అక్కడ డిస్టర్బెన్స్ వస్తాయి అనేది ఒక సదాలోచనే సుమా, దురాలోచన అయితే కాదు. మీరందరూ కొంచెం ఓర్పు వహించండి. ఇప్పుడే కొంచెం ఒక స్టెప్ వైజ్ స్టెప్ వైజ్ వెళ్తున్నాం మనం. ఈ స్టెప్పులన్నీ ఫిలప్ అయిన తర్వాత దీన్ని మళ్ళా కొద్ది కాలం మన యొక్క ఆఫీస్ బేరర్స్ యొక్క యాక్టివిటీస్ని, మన యొక్క Kapunadu యొక్క దీన్ని ఉధృతిని దృష్టిలో పెట్టుకొని అవసరమైతే మళ్ళా చిన్న చిన్న మార్పులు చేసుకునే అవకాశం కాపునాడుకి ఉంది. అది ఈ Kapunadu ఆర్గనైజేషన్లో ఒక సిస్టమేటిక్గా పెట్టుకుంటానే వచ్చారు Galla Subramanyam గారు. ఇవాళ ఇది అపాయింట్మెంటు అంటే నియామక పత్రాలు ఇచ్చే సభగానే దయచేసి భావించండి. దీన్ని ఈ కాస్త ఈ కొద్ది రోజులు మండలం వైజు మీటింగ్లు వేసుకున్న తర్వాత భారీ సమావేశానికి ప్రణాళిక అయితే సిద్ధం చేస్తున్నాం. ఈ భారీ సమావేశానికి ఖచ్చితంగా ప్రతి ఊరు నుంచి లేకపోతే ప్రతి మండలాన్ని నుంచి కాపు పెద్దల్ని సముచితంగా గౌరవించటంలో మేము ముందుంటాం. వాళ్ళందరికీ సముచిత స్థానాన్ని కూడా మేము కల్పిస్తాం, Kapunadu కల్పిస్తుంది. కాబట్టి ఆ సభలో ఇన్వైటీసు, ఆ సభలో కాపు పెద్దలు అందరూ పాల్గొంటారు.
పల్నాడు జిల్లా Kapunadu అధ్యక్షులైనటువంటి పోలిశెట్టి వెంకట సత్యనారాయణ గారి అనుమతితో వారి సలహా ప్రకారం నియోజకవర్గ స్థాయి సమావేశాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేసి దానికి ఈ 5 మండలాలకు సంబంధించి నియమించబడినటువంటి ఆఫీస్ బేరర్స్ మొత్తంతో పాటు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి 100 గ్రామాలకు సంబంధించి మన కుల పెద్దల్ని కూడా ఆ సమావేశానికి సాంప్రదాయబద్ధంగా సవినయంగా వారిని ఆహ్వానించి వారందరినీ కూడా పూర్తి స్థాయిలో మేము గౌరవించి నియామక కమిటీలని వారికి పరిచయం చేస్తూ ఆ కార్యక్రమానికి మన కులస్తులైనటువంటి కన్నా గారిని, సుబ్రహ్మణ్యం గారిని, సత్యనారాయణ గారిని, వీరితో పాటు వీలైతే Vangaveeti మోహన్ రంగా గారి అబ్బాయి రాధాబాబు గారిని కూడా పిలిచి, కాపు కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బరాయుడు కూడా ఆ కార్యక్రమానికి పిలిచి, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు పూజ్యులు పెద్దలు అయినటువంటి శ్రీ భాష్యం ప్రవీణ్ గారిని కూడా ఈ కార్యక్రమానికి మేము నిర్వహించబోయే కార్యక్రమానికి పిలిచి ఆ రోజు మనమేంటో, పెదకూరపాడులో కాపులంటే ఏంటో, మన సత్తా ఏంటి అనేది మేము నిరూపిద్దామన్నటువంటి ఏకైక లక్ష్యంతో మేము వేసినటువంటి మొదటి పునాది, మొదటి సమావేశం ఇదని చెప్పేసి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నా. మేము వారిని కోరేది ఏంటంటే, నరసరావుపేట పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి పార్లమెంటరీ కేంద్రంగా, జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి నరసరావుపేటలో ఒక ఎకరం స్థలం కేటాయించి మేము పెట్టబోయే కాపు విద్యా భవన్కి పూర్తి స్థాయిలో సహకరించాలని చెప్పేసి ఆ సభాముఖంగా, ఆ వేదిక ముఖంగా మేము ముఖ్యమంత్రి వర్యులకు కూడా తెలియజేయడం జరుగుతుంది. వీటితో పాటు భవిష్యత్తులో కాపులకు సంబంధించి ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకైనా మా Kapunadu నుంచి మాకు ఇది కావాలి, దయచేసి పెద్దలు శాసనసభ్యులైనటువంటి మీరందరూ కూడా మాకు సహకరించని చెప్పేసి వారందరినీ వ్యక్తిగతంగా కోరుతామని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఇటువంటి అనేక రకాలుగా విద్యాపరంగా కూడా, విద్య ఉద్యోగపరంగా కానీ, కాపు కార్పొరేషన్ రుణాలు కానీ, హౌస్ సైట్స్ విషయంలో కానీ, హౌసెస్లో కానీ మాకు Kapunadu ప్రయారిటీ ఇవ్వండి. మా Kapunadu ద్వారా గ్రామ స్థాయి నుంచి మేము కాపు కమ్యూనిటీని డెవలప్ చేసుకుంటాము. ప్రభుత్వం మీరు మాకు చేయాలని చెప్పేసి కూడా మేము పెద్దలు సంబంధించి ఇక్కడ మంత్రులకు శాసనసభ్యులకు కూడా తెలియజేసుకుంటామని చెప్పేసి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, రానున్న కాలంలో పెదకూరపాడు నియోజకవర్గం Kapunadu ఒక రోల్ మోడల్ చేస్తామని కూడా మీ అందరికీ సభాముఖంగా ప్రామిస్ చేస్తున్నాను. Kapunadu అంటే పెదకూరపాడు కాపునాడును చూసి నేర్చుకోండి అనే విధంగా జిల్లాలోనే నంబర్ 1 స్థానానికి పెదకూరపాడు కాపునాడుని, మహిళా కాపునాడుని, యువ కాపునాడుని తీసుకెళ్తామని చెప్పేసి ఈ సమావేశానికి హాజరైనటువంటి మీ ప్రతి ఒక్కరికి కూడా నేను నా వంతు ప్రామిస్ చేస్తున్నాను. ఆ విధంగా నా పట్టుదల, నా కృషి కూడా ఉంటుందని చెప్పేసి కాపురం కోసం దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలని కోరుతూ ఈ సమావేశానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా మొట్టమొదటిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం నాకు కల్పించినటువంటి మీకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you all of you. జై Kapunadu, జై జై Kapunadu.
శ్రీకృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్యంలో ఆయన దగ్గర ఒక గూఢాచార్య వ్యవస్థ ఉండేది. ఆ గూఢాచార్య వ్యవస్థలో అప్పుడు దాన్ని కమ్మలు అనేవాళ్ళు, కమ్మలు పంపించడం అనేవాళ్ళు. ఆ గూఢాచార్య వ్యవస్థలో పనిచేసిన వాసిరెడ్డి వాస్తవులు వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు వాళ్ళ మదర్ పేరు మీద అచ్చమ్మ, అచ్చమ్మ అనే పేరు మీద చేసిన పేటే అచ్చంపేట. దానికి ఒక చరిత్ర మూలాలు ఉన్నాయి. అలాగే నక్సలైట్ ఉద్యమానికి కూడా అచ్చంపేట చాలా పెద్ద పేరు. అచ్చంపేట అనగానే పెదకూరపాడు నియోజకవర్గం నాకు ఒక ప్రేమ. ఎందుకంటే అప్పుడెప్పుడు అల్లంశెట్టి విశ్వేశ్వరరావు గారు ఇక్కడ ఎమ్మెల్యే చేసి ఆ తర్వాత దీన్ని వేరే వాళ్ళు లాగేసుకొని మళ్ళీ కన్నా లక్ష్మణ వచ్చే వరకు ఈ అచ్చంపేట నియోజకవర్గాన్ని బయట ప్రాంతాలకు తెలియదు. కన్నా లక్ష్మణ ఇక్కడ ఎమ్మెల్యే అయిన తర్వాతే అచ్చంపేట కానీ, బెల్లంకొండ కానీ, రాజుపాలెం కానీ ఇవన్నీ కన్నా గారి పుణ్యం అని చెప్పి మా అందరికీ తెలిసింది. ఎందుకంటే కన్నా గారు మేమంతా కలిసి రంగా గారు ఆఫీస్లో పనిచేసాం. జగన్ గారు చెప్పారు నవోదయ విద్యాలయం. దానికి ముందు ఏమంటే రాముడు కుక్కను కొట్టాను, ఆ మాట ఒకటి వింటాం మనం. రాముడు కుక్కను కొట్టాడంటే రాముడు కుక్కను కొట్టాడని అందరికీ చెప్పేసుకుంటాం. రాముడు కుక్కను ఎందుకు కొట్టాడు? అది కుక్క కరవపోయిందో, మీద పడిందో, రక్కపోయిందో కాబట్టి కొట్టాడు. అంటే ఎందుకు అనేది మనం ముందు విశ్లేషణ చేసుకోవాలి. నవోదయ విద్యాలయం మీద చిన్న పాయింట్ అంటే కంక్లూడ్ చెప్తున్నా, దాంట్లో కూడా మన పాత్ర ఉంది. నవోదయ విద్యాలయంలో మన పెద్దలు పుంజాల శివశంకర్ గారు కేంద్ర మంత్రి చేశారు. రాజీవ్ గాంధీలో మానవ వనరుల శాఖ మంత్రి. ఆయన రైల్వే స్టేషన్లో కూలీగా పనిచేసి ఎడ్యుకేషన్ కూలీగా చేస్తూ చదువుకొని లాయర్ అయ్యి ఇందిరాగాంధీకి ముఖ్య సలహాదారుడిగా అయ్యి అక్కడి నుంచి కేంద్ర మంత్రి అయినప్పుడు రాజీవ్ గాంధీ గారు ఒక సలహా మేరకు ఈయన నవోదయ విద్యా సంస్థలను పెట్టారు. ఆ సంస్థలను పెట్టినప్పుడు ఆంధ్రాలో మొట్టమొదటిగా గన్నవరంలో పెట్టారు. గన్నవరం దగ్గర, సారీ, గన్నవరం పక్కన హనుమాన్ జంక్షన్, హనుమాన్ జంక్షన్ నుంచి నూజివీడు వెళ్ళే దారిలో ఫస్ట్ పెట్టారు. స్థలమేమో ఇచ్చింది కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. దాని ఓపెనింగ్కి శివశంకర్ గారు వస్తే శివశంకర్ గారితో పాటు అప్పుడు రంగా గారు ఆయనతో పాటు బయలుదేరాం మేమంతా. మేము కరెక్ట్గా హనుమాన్ జంక్షన్ రాగానే మా స్థలంలో పెట్టారు కాబట్టి మేమే ఓపెన్ చేయాలని చెప్పి అడ్డం తిరిగి అక్కడ తగాదా పడ్డారు. వచ్చిందేమో కేంద్ర మంత్రి, కన్సర్న్ మినిస్టర్.
అక్కడ అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం, ఆ తెలుగుదేశం ప్రభుత్వంలో మా స్థలంలో కట్టారు కట్టి మా స్థలం మీరు ఎందుకు ఇచ్చారు? మా స్థలం గవర్నమెంట్ తీసుకుంది, ఇది కేంద్ర ప్రభుత్వం స్కూల్, ఇది సిబిఎస్ సిలబస్. అంటే ప్రతిదీ మనం చెప్పే ప్రతి పదాన్ని విశ్లేషించుకోవాలి. విశ్లేషించుకుంటేనే మనకి ఏదైనా రిజల్ట్ వస్తుంది. మనం ముందు Kapunadu ప్రధానమైన ఎజెండా ఏంటంటే కమ్యూనికేషన్, కోఆర్డినేషన్. ఇప్పుడు దాకా మీరెవరో నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు, కానీ ఇప్పుడు తెలిసింది కదా. నేను అదే మన మధ్యన ఆ కమ్యూనికేషన్ ఉండాలి. అలాగే ఇక్కడ పారసాది కానీ ఇంకెవరు మీలో ఎవరైనా సరే వాళ్ళందరికీ ఏదైనా అన్యాయం జరిగింది. అన్యాయం జరిగితే విజయవాడలో మేముండి అచ్చంపేటలో మా వాళ్ళకి ఏదైనా జరిగితే ఊరుకోమని చెప్పి మేము బహిరంగంగా ఒక మాట చెప్పగలిగితే ఆటోమేటిక్గా మీ మీద ఒత్తిడి తగ్గింది. అలాగే నాకు విజయవాడలో ఏదైనా నాకు నష్టం జరిగితే మీరు అది అచ్చంపేట నుంచి ఏయ్ మేమున్నాం మా సుబ్రహ్మణ్య గారికి అని చెప్పి మీరు అన్నారు అనుకోండి, నా మీద ఒత్తిడి తగ్గింది. అదే మన మధ్య కమ్యూనికేషన్, కోఆర్డినేషన్. 2014లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడంటే ఆయనకు వచ్చిన ఓట్లు ఎంత? 1,20,00,000. 1,20,00,000 ఓట్లతో ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు 1,40,00,000 వచ్చింది. 1,40,00,000తో ముఖ్యమంత్రి అయిపోయాడు. ఈ రాష్ట్రంలో కాపులు ఓట్ల శాతం ఎంత? ఓటర్స్ కాపులు 70 లక్షల పైన. ఈ 70 లక్షల ఓట్లు మనతో పాటు ఇంకొక కులం మన సామాజిక వర్గానికి సపోర్ట్గా ఉండే కులాన్ని ఏదో కులాన్ని తీసుకుని వచ్చి 70 లక్షల ఓట్లకి ఇంకో ఓటు యాడ్ చేస్తే 1,40,00,000 అయింది. 1,40,00,000 ఓట్లతో మనం ముఖ్యమంత్రి అవలేమా? చాలా ఈజీ. ముఖ్యమంత్రి అవడం అనేది మనకి చాలా ఈజీ. ఎందుకంటే మన జనాభా సంఖ్య ఏ క్యాస్ట్లో చూసినా ఏ కులంలో చూసినా మనకున్న మెజార్టీ ఓటింగ్ ఎవరికి లేదు. చూడండి, బీసీలో ఉన్నారు కాపులు, బీసీలు అంటారు సపరేట్గా. బీసీలోనే మనం 10% పైగా ఉన్నాం. తూర్పు కాపండి, మున్నూరు కాపండి, కృష్ణ బలిజ, వాడ బలిజ, పెరికి బలిజ, రకరకాలు ఉన్నాయి. ఇది ఏంటంటే 10% బీసీలో ఉన్నాం. అంటే మనకి సబ్ క్యాస్ట్లో కూడా మనం చాలా ఎక్కువగా ఉన్నాం, 30%గా ఉన్నాం. ఈ 30% మనం ఏకం చేయగలిగితే రాష్ట్రంలో అధికారం మందే. పవన్ కళ్యాణ్ గారి పుణ్యమా అని చెప్పి, జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అని చెప్పి మనం అందరం సంఘటితం అయ్యాం. సంఘటితమయ్యి మన ఒక స్థానం ఒక మెట్టు ఎక్కాం. కానీ ఆ మెట్టు శాశ్వతం చేసుకోవాలంటే ఫస్ట్ ప్రతి వాడికి ఒక రాజకీయ అవగాహన ఉండాలి. పెదకూరపాడు నియోజకవర్గం ఇక్కడ ఒక చిన్న మార్పు జరిగే లక్ష్మీ పార్థసారథి గారు చెప్తా. గవర్నమెంట్ కమ్యూనిటీ హాల్ పెట్టింది. పెట్టి ఎవరి పేరు పెట్టింది? వీరయ్య చౌదరి కాపు కమ్యూనిటీ హాల్. మన కమ్యూనిటీ హాల్కి వాళ్ళ పేర్లు ఏంటి అంటే ప్రభుత్వం వాళ్ళది కాబట్టి వేరే. అంటే జగన్ ఏం చేశాడు? వైఎస్ఆర్ విదేశీ విద్య, జగన్ విదేశీ విద్య. కమ్యూనిటీ హాల్ కట్టడమే కాదు, కమ్యూనిటీ హాల్ కడితే ఆ కమ్యూనిటీ హాల్స్కి మన వాళ్ళ పేరే పెట్టాలి. మీరు రేపు పెదకూరపాడు నియోజకవర్గంలో కమ్యూనిటీ హాల్ పెడితే దానికి అల్లంశెట్టి విశ్వేశ్వరరావు పెద్దలు పేరు పెట్టాలి. మన బ్రాండ్ కనపడాలి. వీరయ్య చౌదరి కాపు కమ్యూనిటీ హాల్ ఏంటి?
అంటే వీరయ్య చౌదరి గారు నిన్న ఒంగోలు చంపేశారండి ఇది చెప్తారు. అంటే మన బలాన్ని ఎక్కడికక్కడ నరికేస్తుంటారు. ఆ నరికేదాన్ని మనం జాగ్రత్త పడాలి. కాబట్టి రాజకీయాల్ని కాపులు శాసించాలి. భాష్యం ప్రవీణ్ ఎమ్మెల్యే అయ్యారు, ఇంకా మంత్రి కూడా మిస్ అయ్యాడు పాపం. అసలు దీని వారసత్వం ఎవరిది? ఇది కన్నా లక్ష్మణ. కన్నా లక్ష్మణ దాని తర్వాత ఎవరు రావాలి? మనోళ్ళు ఎవరు రావాలి. ఎందుకు రారు? కాపులు పాతుకుపోతారు. అందుకే రాజకీయాలు శాసించాలని చెప్తారు. ఏ ఎమ్మెల్యేనైనా సరే, ఏ పార్లమెంట్ సభ్యులైనా సరే మనం వాళ్ళ శాసించే స్థాయిలో మన ఓటింగ్ కెపాసిటీ పెంచాలి. ఒక ఎమ్మెల్యేను గెలిపించగలమంటే వాడు మనోడు అవుతాడు. ఎమ్మెల్యే తర్వాత బోర్డు పోస్టులు ఉంటాయి, మార్కెట్ యార్డులు ఉంటాయి, రకరకాల పోస్టులు ఉంటాయి. అవి మనకెందుకు ఎవరు? దానికి కారణం ఏంటంటే మనం రాజకీయంగా వెనకబడిపోతున్నాం. రాజకీయాన్ని మనం శాసించే స్థాయిలో వస్తే డెఫినెట్గా మనం మంచి స్థానాన్ని కలుగుతాం, ఆర్థిక అభివృద్ధిని, ప్రభుత్వాన్ని ఎప్పుడైతే మనం శాసించగలుగుతామో మనకు కావాల్సిన పనులన్నీ మనం చేసుకుంటాం. ఆర్థిక పరిపుష్టి మన దగ్గర ఎవరైనా ఉంటే అది వేరే వాళ్ళు లాగేసుకుంటున్నారు. దాన్ని మనం జాగ్రత్త పడాలి.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. 5వ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.